ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం తమదని ఏపీ మంత్రి Nimmala Ramanaidu తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పదహారు వేల టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఏడు సార్లు డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన చరిత్ర సీఎం చంద్రబాబుకే ఉందన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా Palakollu లో నిర్వహించిన అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, గురుపూజోత్సవ కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. నూట ఇరవై మంది ఉత్తమ ఉపాధ్యాయులను సత్కరించారు రామానాయుడు.
నిలబెట్టుకునేటువంటి విధంగా మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంతకం చేసింది ఏదైతే పదహారు వేల టీచర్ల పోస్టుల్ని భర్తీ చేస్తూ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి ఏడవ డిఎస్సి నోటిఫికేషన్. ఆయన దగ్గర దగ్గర ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో చూస్తే ఏడు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చి దగ్గర దగ్గర రెండు లక్షల టీచర్ల పోస్టులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భర్తీ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క పోస్టు కూడా పూర్తి చేయనటువంటి, భర్తీ చేయనటువంటి పరిస్థితి. ఈరోజు మాట ఏదైతే ఇచ్చామో.